బిగ్ బాస్ తెలుగు సెవెన్ అయితే అంతా ఉల్టా పుల్టాగా సాగింది. మొత్తం మీద పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ బిగ్ బాస్ సెవెన్ తెలుగులో విన్నర్గా మారాడు. దాంట్లో భాగంగానే అమర్ అయితే ఒక ఆఫర్ ఇచ్చాడు నాగార్జున గారు. ఏంటంటే అది రవితేజ గారితో నీకు సినిమా ఛాన్స్ అనగానే అక్కడి నుండి అమర్ లేచి నీకోసం గేట్స్ ఓపెన్ చేసి ఉన్నాయి అనగానే అక్కడి నుండి వచ్చేసి తన యొక్క ఆఫర్ని తీసుకోవడం జరిగింది. అంటే ఒక సినిమా అవకాశం కోసం బిగ్ బాస్ ఫైనల్ వరకు వచ్చేసి రన్నర్గా ఉన్నటువంటి అమర్ రావడం జరిగింది. అలాగే శివాజీ కూడా విన్నర్ అయ్యే అవకాశం ఉందని అందరూ అనుకున్నారు. కానీ థర్డ్ ప్లేస్లో శివాజీ ఉండడం జరిగింది. అలాగే యావరేమో ఒక పదిహేను లక్షలు తీసుకొని రావడం జరిగింది. ఎందుకనంటే రైతు బిడ్డ విన్నర్ కావాలి అని చెప్పేసి యావర్ చెప్పడం జరిగింది. అలాగే దీంట్లో భాగంగా కళ్యాణ్ రామ్, రవితేజ వీళ్ళందరూ కూడా అల్లరి నరేష్ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. మరి వీళ్ళందరి సమక్షంలో బిగ్ బాస్ ఫినాలే అనేది చాలా అట్టహాసంగా జరిగింది. మరి మొత్తం మీద బిగ్ బాస్ సెవెన్ అంతా ఉల్టా పుల్టాగా అంటూనే ఉల్టా పుల్టాగా సాగడం జరిగింది. దాంట్లో భాగంగానే అందరూ అనుకున్న విధంగానే ఉల్టా పుల్టా అంటే అసలు ఎవరూ ఊహించని విధంగా Bigg Boss winner Pallavi Prashanth winner కావడం జరిగింది. అనుకున్నట్టుగానే Pallavi Prashanth Bigg Boss final cup గెలుచుకోవడం జరిగింది. మరి అందరూ ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చే ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్ సాధించడం అనేది కూడా చాలా అరుదైనటువంటి సంఘటన. బిగ్ బాస్ చరిత్రలోనే ఒక తెలుగు సీజన్లో చాలా ఒక గొప్ప ఒక మూమెంట్ ఇది. బిగ్ బాస్ సెవెన్ పైన అందరి ఆశ అమర్ లేకపోతే శివాజీ అనుకోవడం జరిగింది. కానీ దానికి విభిన్నంగా కామన్ మ్యాన్ కప్పు గెలుచుకోవడం జరిగింది. ఎందుకనంటే ఎవరు కూడా ఊహించని విధంగా అందరూ అనుకున్నారు పల్లవి ప్రశాంత్ అనే, కానీ ఎప్పుడు చూసినా కూడా పల్లవి ప్రశాంతే ఓటింగ్ అనేది ఉండడం జరిగింది. మరి అలాగే పల్లవి ప్రశాంత్ గెలిచి ఒక రైతు బిడ్డగా ఒక కామన్ మ్యాన్ ఏదైనా సాధించగలడని చెప్పేసి ఒక యువతలో ఒక ఉత్సాహాన్ని నింపడం జరిగింది. బిగ్ బాస్ అనుకున్నదైతే రీచ్ కావడం జరిగింది. మరి అలా అలాగే అమర్కు కూడా తన యొక్క ఇష్టమైనటువంటి హీరో రవితేజ గారితో నటించడం కూడా ఈ బిగ్ బాస్తోనే తీరిపోయింది. మరి యావర్ కూడా తనకు నచ్చిన విధంగా తనకు నచ్చిన స్నేహితుడు గెలవాలని చెప్పేసి తను ఒక పదిహేను లక్షలు తీసుకొని బయటకు రావడం జరిగింది. శివాజీ కూడా రైతు బిడ్డనే మొత్తం మీద బిగ్ బాస్ తెలుగు సెవెన్ అయితే చాలా ఆనందంగా అట్టహాసంగా జరిగింది. మరి ఈరోజు జరిగేటువంటి ఎపిసోడ్లో బిగ్ బాస్ సెవెన్ తెలుగు అయితే అందరూ కూడా చూడండి, అందరూ ఆనందించండి. మనం అనుకున్న విధంగానే బిగ్ బాస్ కూడా అందరికీ తగ్గట్టుగా అందరూ ఊహించిన విధంగానే పల్లవి ప్రశాంత్ అనేది విన్నర్ కావడం జరిగింది. మరి ఒక సామాన్యుడు అనుకుంటే సాధించలేనిది ఏది అనేది కూడా ఈ యొక్క ఎపిసోడ్ ద్వారా మనకు తెలిసిపోతుంది. మరి ఈరోజు జరిగేటువంటి Bigg Boss seven grand finale నిజంగానే గ్రాండ్ ఫినాలేగా మనకు కనపడుతుంది. ఎపిసోడ్లో రవితేజ, కళ్యాణ్ రామ్, అలాగే అల్లరి నరేష్ వీళ్ళంతా కూడా రావడం జరిగింది. మరి వీళ్ళందరినీ కూడా మీరందరూ కూడా చూసి బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ని అభినందించడం మనకందరికీ గర్వకారణం. ఒక రైతు బిడ్డ గెలవగానే అందరికీ కూడా రైతులకు ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఇవ్వడం ఇస్తానని చెప్పడం కూడా జరిగింది.